భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ వజ్రోత్సవాలకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పాల్గొన్నారు. నాటి ఎన్టీఆర్ హయాంలో ఈ యూనివర్సిటీని అశ్వరావుపేటకు తీసుకొచ్చారని, ఈ 35 ఏళ్లలో తన రాజకీయ ప్రయాణంలో రైతాంగ ప్రయోజనాల కోసం ఏ చిన్న అవకాశాన్ని వదిలిపెట్టలేదన్న మంత్రి ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేశారు. ఈ ప్రాంతంలో రైతాంగానికి ఉపయోగపడేలా వ్యవసాయ పరిశోధనలు చేయాలని, ఈ ప్రాంతంలో ఏ ఏ పంటలు వేస్తే రైతులకు ఉపయోగం ఉంటుందో వాటి వివరాలు రైతులకు చేరవేయాలి అన్నారు. మలేషియా పామాయిల్ బోర్డు ప్రతినిధులతో కలిసి వజ్రోత్సవాలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇన్నేళ్లుగా రైతుల కోసం తను చేస్తున్న కృషి సఫలీకృతం అవుతుందని ఆనందం వ్యక్తం చేశారు.
కానీ కొన్ని తెలుసుకోవాల్సిన సాంకేతిక విషయాలు చెప్తాను. ఈ యొక్క పంట దాదాపుగా ఒకసారి వేస్తే 20 ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉంటుంది. చుట్టూతో కూడా దాని నుంచి పిల్లవేళ్ళు పీచువేళ్ళు వస్తాయి కాబట్టి 10 నుంచి కనుక రైతు సోదరులు ఆల్రెడీ ఎవరైనా ఆయిల్ పామ్ వేసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే మనకి 7-8 గంటలు నీళ్ళ సరిపోతుంది. అట్లా శీతాకాలం ఇది అక్టోబర్ టు నవంబర్, డిసెంబర్, ఫిబ్రవరి వరకు దాదాపుగా 2.5 గంటలు 3 గంటలు చాలు. అట్లాగే తీవ్రమైన వేసవికాలంలో దానికి 4 గంటలు నీళ్ళు చాలు.
మనసు పెట్టండి. ఏ వృత్తిలో ఉన్న వాళ్ళు అందరూ కూడా కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఫామ్ హౌస్ కట్టుకొని వ్యవసాయం చేయాలంటున్నారు. అధికారులు అందరూ రిటైర్ అయిపోయిన తర్వాత ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు. అంటే ఏంటి అర్థం? మన వృత్తికి అంత గౌరవం ఉంది, ఈ దేశానికి అంత అవసరం ఉంది. ఇప్పుడు అనేక దేశాలు ఆకలితోటి చస్తున్నాయి, కానీ కరోనాలో కూడా మనం కడుపు నిండా తిని పండుకున్నాం. అంటే మన రైతన్న యొక్క దయ అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. బస్సులు ఆగిపోయినాయి, రైళ్లు ఆగిపోయినాయి, విమానాలు ఆగిపోయినాయి, ప్రపంచం అంతా దిగ్బంధమైంది. కానీ ఈ రైతు నాగల ఆగల, ఆడు అన్నం పెట్టాడు బ్రహ్మాండంగా. మన దేశానికే కాదు ప్రపంచ దేశాలకు కూడా ఇప్పుడు పండించే పంట నా తెలంగాణ రైతు పండిస్తాడు.
ఇవాళ అన్ని రాష్ట్రాల కంటే నా రాష్ట్రం పచ్చగా పరిమళించేటటువంటి అవకాశం వచ్చింది. వరి పంటలో we are number 1. అదృష్టవశాత్తు ధర కూడా ఉంది. తప్పకుండా అన్ని పంటలకి ఇందాక వీసీ గారు చెప్పారు, వాటికి వెరీ సెన్సిటివ్ పంటలు కాబట్టి రైతు ఎప్పటికైనా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. శాశ్వతమైన పంటలు కూడా చూసుకోవాలి, స్థిరమైనటువంటి ఆదాయాన్ని చూసుకోవాలి. అప్పుడు నీ కుటుంబం నిలబడుతుంది. నీ కుటుంబం నిలబడితే నీ బిడ్డ చదువుకుంటాడు, నీ బిడ్డ చదువుకుంటే ఈ దేశానికి మేలు జరుగుద్ది. అందుకని మా కలెక్టర్ గారు చెప్తారు, మీరందరూ ఏం కావాలంటే కలెక్టర్ కావాలంటారు. ఆయన అట్లా అంటలేదు, నేను బెస్ట్ సైంటిస్ట్ని కావాలనుకున్నా నాకు తప్పక కలెక్టర్ అయిపోయానని చెప్పి బాధపడతాడు. అందుకని ఇప్పుడు మునగ సైంటిస్ట్ అయ్యారు. తప్పకుండా గిరిజనుల జీవితాల్లో వెలుగులు నింపేదానికి ఆ పంటతోటి పాటు ఏది అవకాశం ఉంటే అది పిఓ రాహుల్ గారు, కలెక్టర్ గారు మంచి ఉద్యోగస్తులు వచ్చారు. నాకు ఈ ప్రాంతానికి ఎవరు ఎట్లా ఉండాలో కోరుకున్నటువంటి అధికారులు వచ్చారు. తప్పకుండా వీసీ గారు కూడా రాజిరెడ్డి గారు అనుభవం కలిగినటువంటి పెద్ద ఆయన కాబట్టి వీళ్ళందరితోటి ఈ నియోజకవర్గం వ్యవసాయ పరంగా ఇప్పటికే అన్ని జిల్లాల వచ్చి చూసుకునే స్థాయికి మీ అశ్వారావుపేట వచ్చింది. భవిష్యత్తులో అన్ని రాష్ట్రాల వాళ్ళు వచ్చి చూసుకునే స్థాయికి రావాలి. తద్వారా ఆ పూజ్యులు ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి ఈ వనం మీ జీవితాల్లో వెలుగులు నింపటమే కాదు, మీ శక్తి వల్ల, మీ ప్రజ్ఞ వల్ల మీరు ఇచ్చేటటువంటి భవిష్యత్తుని ఈ రాష్ట్ర రైతాంగానికే కాకుండా దేశానికి ఉపయోగపడాలని చెప్పి విద్యార్థులందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి హేమంత్ గారికి, యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తా, మళ్ళీ మళ్ళీ కలిసి అవకాశం ఇవ్వమని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నారు. Thank you.